విజయవంతంగా మేము నిర్వహించ ఈ కాంగ్రెస్ హయాంలో విద్యార్థులకు ఇచ్చిన ఏ ఒక్క హామీలు కూడా అమలు చేయలేదు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏదైతే బకాయిలు ఉన్నాయో ఇంతవరకు కూడా 8,000 కోట్ల స్కాలర్షిప్ బకాయిలు ఈ రాష్ట్రంలో పెండింగ్లో ఉన్నాయి. అయినా కూడా గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు స్పందించారు దీని మీద. ఈరోజు రాష్ట్రంలో బకాయిలు విడుదల చేయకపోవడం వల్ల పేద మధ్య తరగతి కుటుంబాలు చాలా బాగా ఇబ్బందుల బారిన పడుతున్నాయి, వాళ్ళు చదువులకు దూరం అవుతూ ఉన్నారు. కాబట్టి తక్షణం కేసీఆర్ ప్రభుత్వం విడుదల చేయాలి స్కాలర్షిప్ అని చెప్పి గతంలో రేవంత్ రెడ్డి గారు ప్రెస్ మీట్లు అవి ఇవి పెట్టారు. కానీ ఇది అధికారంలోకి వచ్చినాక మరి ఎందుకు ఆ స్కాలర్షిప్ విడుదల చేస్తలేరు అన్న విషయాన్ని కూడా రేవంత్ రెడ్డి గారు స్పష్టత ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి అదేవిధంగా రాష్ట్రంలో అనేక ప్రైవేట్ యూనివర్సిటీలలో విద్యార్థుల మీద పేరాలు ఏరుకున్న చందంగా అక్కడ ఉన్నటువంటి యాజమాన్యాలు విద్యార్థుల మీద భారాలు చేస్తూ ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు కనుక విడుదల చేస్తే ప్రైవేట్ యూనివర్సిటీల్లో వచ్చే విద్యార్థులకు ఫెలోషిప్లు కావచ్చు, స్కాలర్షిప్లు కావచ్చు, రియంబర్స్మెంట్ కావచ్చు, వాళ్ళకి మీరు ఆదుకున్న వాళ్ళు అవుతారు. ఈరోజు విచ్చలవిడిగా ప్రైవేట్ యూనివర్సిటీలు కావచ్చు, ప్రైవేట్ విద్యాలయాలలో ఫీజులు ఉన్నాయి. కాబట్టి తక్షణం ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఇప్పటికే రాష్ట్రంలో డిఎస్సి పేరు మీద విద్యార్థులు యూనివర్సిటీలలో ధర్నాలు రాస్తారోకోలు చేస్తూ ఉంటే పోలీసులు వారి మీద నిర్బంధం ప్రయోగాలు ఉన్నారు. దాన్ని కూడా మేము ఎస్ఎఫ్ఐగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మీరు ఏదైతే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు డిఎస్సి పోస్టులు 25,000 ఖాళీ ఉన్నాయి, తక్షణం విడుదల చేయాలన్నారు. మరి వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు మీకు చిత్తశుద్ధి లేదా? ఈరోజు 25,000 పోస్టులు ఎలా భర్తీ చేయకుంటుంటారన్న విషయాన్ని కూడా మేము ఎస్ఎఫ్ఐగా అడుగుతున్నాం. కాబట్టి తక్షణం రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఖబర్దార్. ఇప్పటికే ఈ రాష్ట్రంలో నీకు వ్యతిరేకత ప్రారంభమైంది. యూనివర్సిటీ నుంచి మొదలుకుంటే గల్లీ నుంచి రాష్ట్రం వరకు కూడా ప్రతి విద్యార్థి నిన్ను వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి తక్షణం నీ ప్రభుత్వం కొనసాగాలన్నా విద్యార్థులకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలి. నెరవేర్చకపోతే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన సంసిద్ధం అవుతామని సందర్భంగా తెలియజేస్తూ, నా పేరు సందీప్, నేను ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు.